Hi friends, Narra sathish yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
అప్పుడు ఆ బిడ్డ అన్నది అనురాధదేవి, నానా పండుగ వచ్చిన్నాడు, పబ్బం వచ్చిన్నాడు, ఆడపిల్లలకు అవ్వగారి మీద కోరుకుంటారు.
బిడ్డ నువ్వు మరవద్దు, నేను మరవ.
మా బాపు అత్తడు నన్ను తోలుకుపోతారని ఆడవాళ్లకు తల్లిగారిల్లంటే దేవుని గుడితోని సమానం. అవ్వగారింటికి ఆడపిల్లలు ఎప్పుడైనా పోవచ్చు, ఎప్పుడైనా రావచ్చు. దేవుని గుడి కాడికి ఆడపిల్లలు ఎప్పుడైనా పోవచ్చు, ఎప్పుడైనా రావచ్చు. నానా ఎన్నడైనా మాత్రం నన్ను మరవరన్నవు. ఏడాది మాసిక వెళ్ళినాక రా బిడ్డ. ఎందుకు అని అంటే వీడికి మీ తల్లి చచ్చిపోయింది కాబట్టి ఒప్పుకున్న వరకట్నం మీ చేతులు పెట్టి రాజ్యం దేశం మీకే అప్పచెప్పింది. కానీ ఏడాది మాసిక వెళ్ళంది బిడ్డ కేవియకని బ్రాహ్మణయ్య చెప్పిండు. ఆ ఏడాది మాసికానికి అల్లుని ఎంబడి పెట్టుకుని వస్తే నాకు కొడుకులున్నారా, నాకు ఎవరున్నారు బిడ్డ, అంత నీకే, ఈ ఆస్తి మొత్తం నీకే అప్పచెప్తానని ఆ కన్న తండ్రి ఒక్కొక్క మాట అంటే ఏడేళ్ల బిడ్డ చూడుండ్రి అనురాధదేవి, నానాయిగా నేను పోతన్ననన్నది. కానీ అవ్వలాలా ఆనాడు నీలావతి దేవి ఆగో పోరు లోపలనే ఆగో కొడుకు విడిచిపెట్టింది, కోడలు విడిచిపెట్టింది, ఆగో భర్తను ఎంబడి పెట్టుకొని నీలావతి దేవి వెళ్ళిపాయే. ఓ బాబు
బిడ్డ ఇవాళ సుత్తు లోపల నీకు 10 రూపాయలు కూడా నేను ఇచ్చుకోను.
పోరులా పుట్టింది ఆనాడు. పోరంటే పోరులా పుట్టిన పోరు పొడుగుతా ఉంటదే నాయనా.
ఏడవకురా.
పోరులో పుట్టిన పోరు పోరు తప్పవదు. ఓ నానా ఎల్ల నా తల్లి బతికుంటే చూడు నా బిడ్డ పోతున్నదా అని ఐదో పదో ఉంటే నా కొంగుల కట్టి అత్తగారి ఇంటికాడ నేను ఎట్లా ఉండన్నో మెదిలేడు శుద్ధులు నా అవ్వ నాకు ఎప్పు. సుఖపాడనేమో అవ్వగారిల్లన్నావు, కష్టపాడ అత్తగారిల్లన్నావు, వడ్లు దంచిన బొల్లు సిరిపెంట పాలు, ఆత్మగల్ల బిడ్డలుంటే అల్లున్న పాలన్నారు. ఇక నేను పోతున్నానని కొంగు పట్టుకున్నది అనురాధ. ఆగో ఆనాడు కలకల కలకల కన్నీరు తీసుకుంటా ఆగో వల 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 తేరుతంటే ఆ భర్త అన్నాడాట, నారా నువ్వెందుకు బాధపడుతున్నావు, నువ్వెందుకు రంది పడుతున్నావే అని ఆ భార్యను ఓదార్చి రాజ్యాన రాజు భార్యను ఎంబడి పెట్టుకొని బయలుపోతాడంటున్నాడు ఆ నియమంత రాజు.
పట్టుకొని పోతంటే అయ్యో గోస గోస తల్లి లేని బిడ్డకు గింత గతక్షణ. ఇవల్ల తల్లి బ్రతుకుంటే ఒలకంగా ఒడుగాల బియ్యం పోసి ఆ తల్లి ఓయ్.
ఓ పిల్లగా, మరి ఎందరో కన్నబడుతున్నారు కానీ మరి మామగల్ల కుమరయ్య పేరు మీద మరి చాపలబండ గ్రామము మరి అన్న కుమారన్న కుమారస్వామి ఒక 500 రూపాయలు దానం చేసి మామ పేరు దీవన్నాడు. అన్న మాకు యూట్యూబ్లో పరిచయం అయ్యింది, ఇప్పటికీ 2-3 ఏళ్ళు 5 ఏళ్ళు అవుతుంది మాకు పరిచయం అయ్యి. అక్కడ కూడా చేపల బండ కూడా మమ్మల్ని పిలిపించిండు, ఆ ఊళ్ళో కూడా మేము కథ చెప్పినాము. అన్నగారికి పేరు పేరున మా కళాభివందనాలు. మరి మామ పేరు మీద కుమరయ్య పేరు మీద అల్లుడు గల్ల ఆత్మగల్ల కుమారస్వామి 500 రూపాయలు దానం చేసినందుకు చనిపోయిన అటువంటి ఆ మామ కుమరయ్యకు సర్గలోకం లోపల సక్కంగా నిద్రబట్టి ఆత్మగల్ల అల్లునికి అలల్ల నీడల్ల కనబడుకోని ఓ రామ రామ. నువ్వు లేని నీ ఇల్లు చిన్నపోయింది మామ, నువ్వు లేని మనవాడ చిన్నపోయిందయ్యా. నా అల్లుడా కుమారస్వామి, నేను వెళ్ళిపోతున్నా అల్లుడా. అగో ఇవల్ల ఈరోజు మామ వలేడాని నా పేరు తీసినవా, నన్ను చేసినవా అల్లుడా. ఆకాశ దీపాని ఓ మామయ్యా, అందాల చంద్రునివే మామ కొమరయ్యా.
ఆకాశదీపాని ఓ మామయ్య, అందాల చంద్రునివే మామ కుమరయ్యా.
పొడిసేటి పొద్దు అయ్యా మామయ్యా, వెలిగేటి వెన్నెలవో మామ కొమరయ్యా.
ఆకాశదీపాని ఓ మామయ్య, అందాల చంద్రునివే మామ కుమరయ్యా.
ఓ మామ కొమరయ్యా, నువ్వేడా ఉన్నావు మామ, నువ్వు లేని మన ఇల్లు ఇల్లు చిన్న పోయింది, నీ ప్రాణం పోవంగా ఎవరికేమో చెప్పినావే ఓ మామయ్యా, ఏ లోకం వెళ్ళినావో మామ కొమరయ్యా.
ఆకాశదీపాని ఓ మామయ్య, అందాల చంద్రునివే మామ కుమరయ్యా.
పొడిసే పొద్దుకు రూపమైనవా, కాసే వెన్నెల వెలుగువైనవా, కలకల కాలే పొల నీరులో జలబుగ్గమైనవా ఓ మామయ్యా, ఏ తొవ్వలను వస్తావే మామ కొమరయ్యా.
ఆకాశదీపాని ఓ మామయ్య, అందాల చంద్రునివే మామ కుమరయ్యా.
అల్లుడా కుమారస్వామి నేనల్లి పోతున్నా, వేములవాడకు పోలేదు, ఎండపేటు మర్రి రాను, తిరుపతికి పోలేదు, తిరిగి మళ్ళా నేను రాను, నేనెళ్ళిపోతా ఉన్నా అల్లుడా నాతో చూడా ఓకు అల్లుడ కుమారస్వామి.
ఆకాశదీపాని ఓ మామయ్య, అందాల చంద్రునివే మామ కుమరయ్యా.
ఓ మామయ్యా మాకు దూరమయ్యావా,
ఓ మామయ్య, మాకు దూరమయ్యా.
ఓ మామయ్యా మమ్ములు వదిలి వెళ్ళావా.
ఓ మామయ్య, మాకు వెళ్ళావా.
ఆత్మగల్ల మామ కుమరయ్య పేరు మీద అల్లుడు కుమారస్వామి మనకిచ్చిన 500 పదార్లకు అనంత కోటి భాగ్యాలు కలగని ఓ రామ రామ. భార్య భర్తలు భర్తలు ఎంబడి పెట్టుకున్నది అనురాధదేవి. వాళ్ళు కూడా బయలుదేరినారే దైవా. అయ్యో వారి మీద ఎందుకున్నావమ్మా? అగో నీలగిరి పట్నవత్తరమ్మా.
దైవామా
వచ్చనే వాళ్ళు నీలగిరి పట్నం వచ్చిండ్రు, ఇంటి ముందరగా వచ్చిండ్రాట. నీలగిరి పట్నం వచ్చిండ్రు. ఏమండి
సాగరే వెక్కిస్తారు.
మా అత్త ఏం చేస్తుందో ఏమో.
సాగరే
మొన్నే కాదు
వస్తారు నారాజు.
అయిపోయిందా? అత్త తాళశైల గుర్తు కోడల చేతుల కట్టుకుని వస్తుందా? అంటుంది. అయిపోయిందా? అత్తను చూస్తే కోడళ్ళు గత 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 అనకాలే. అంటే అనకాదా?
చాలా చాలా ఉన్నది.
పడిపోయిందా? ఎందుకు?
విషయాన్ని తెలియకపోయా కొడుకు భర్తే మొత్తం.
అమ్మే
ఏందో ఏందో
డాడీ.
నిన్న గిట్టనే పన్నా
అవుతాము.
12 అవుతుంది నైట్ల. మీ ఇంటి రాకనే వాడు వచ్చిండు, ఆ చెటా చెట తలుపు కొట్టిండు.
ఏవాడే
ఎవరిని రాయింటి ఎవడంటారో లమ్డి, ఎట్టెట్ల మనిషివి, ఎలెక్క మనిషివి. నేను కరెంటు బిల్లు అని, కరెంటు బిల్లు
ఏంటి కరెంటు బిల్లు 12ంటికి వస్తా రాత్రి.
6 నెలల బట్టి నువ్వు కరెంటు బిల్లు కడతలేవు. పొద్దురాకత్తిన ఇల్లుకు తాళం పెట్టి ఉంటుంది.
పచ్చారు పోతా.
మరి పచ్చెర పోతానో ఏడు తత్తనో నాకు తెలియదు. మరి ఇల్లుకు తాళం పెట్టి ఉంటుంది. మరి కరెంటు బిల్లు కడతావా, కరెంటు విక్కపో అని అన్నాడు. అవ నీ మొల్దారం చెప్ప కరెంటు బిల్లు అని అంటే ఎవడన్నా పొద్దరాక రావాలి.
రావాలి.
ఈ నైట్ల తర నేను దేహ తిక్కబోత విక్కపోమ్మన్నా.
పంజే పంచాల పంజే.
ఏదో అయ్యే మంచంలో అంటే బొత్త కప్పుకొని ఇక కేర్లెస్ కరెంటు వాడు వచ్చింది, కరెంటు విక్కపోయిన రా. మళ్ళగిట్ల వన్న నైట్లో 2:30 మళ్ళీ వాడు వచ్చిండు. అవి ఇంటి దగ్గర చెట చెట సట సట సట
అయ్యో నవ్వుతాది నవ్వుతాది.
మళ్ళీ ఏమైంది?
నవ్వుతే లాభమే, రోగాలు పోతాయి.
తలుపులు కొట్టిండు. ఎవరిని రాయింటి ఎవడంటారో నలవకదానా తోరు మందపుదానా నడిటవంటి బాతలు కొడుతున్నావు బద్మాన్ లమ్డి.
లామిడి అంటే నీ ఇంటి పేరా?
వచ్చిన వచ్చినట్టు తింటారా
ఏమోరా వాళ్ళ మొల్దారాలు దెబ్బ గట్ల ఇలువ తక్కువ అయిపోయి, ఏ ఇలువ తక్కువ అయిపోయినా ఏ కాదు.
మరి వచ్చిన వాళ్ళ లామిడి అంటానంటే నీ ఇంటి పేరా? మరి నీ ఇంటి పేరు ఇట్లా అయింది.
కానీ ఎవరి రాయింటి ఎవడంటారో బోసిడికే నేను డిషి బిల్లు డిషి బిల్లు 9 నెలల బట్టి నీ ఇంట్లో డిష్ బిల్లు ఉన్నది. ఇగ కడతావా అగ కడతావా అంటే ఇగలేదు అగలేదు. మరి డిష్ బిల్లు కడతావా బిడ్డ, మర్యాద కొద్ది చెప్పు, లేకపోతే డిష్ అన్న విక్కపో అన్నాను. మీ మొల్దారాలు దెబ్బ మీరిద్దరు ఒకటారా కారా?
కరెంట్
ఇక నేను ఒంటరి మహిళను, నేను ఇజ్జ దారి నిండు ముత్తైదను, నిండు
ఇంకా నేను మొగుడు కాదు.
పండు ముట్టాయి.
ముత్తైదను నేను. దగ్గు నిండు నిండు ముత్తైదన్. ఇక కరెంటు పోయినాక డిష్ ఉండేందుకు లేకేందుకు హ్యాపీ కవత విక్కపోమన్నా.
ఇంకా
డిష్ వాడు వచ్చిండు, డిష్ విక్కపోయింది. మళ్ళా గిట్ల వన్నరా 3:30 అయితే అంటే తెల్లారంగా బల బల తెల్లారుతాను.
బల బల.
మళ్ళీ వాడు వచ్చిండు, ఆ చెట చెట తలుపు కొట్టి. మళ్ళీ ఎవరిరా నీ మొల్లారా తప్ప మీరు వండరు నాను వండని ఇదే నాకు తెల్లరాక ఈ భజన కాలిపోరు. మళ్ళీ ఎవరివి రాయి ఎవడు అంటారు అలా కదా. నేను సఫాయి పోసి కానీ సఫాయి పోసి కానీ సర్పంచ్ అన్నాడు కాదా, 2 ఏళ్ళ బట్టి అది నల్ల బిల్లు కడతలేదురా పోసి.
దాన్ని ఆఫీస్ కాడి గుంజుకరా పోయి నా ఇట్లా పోయి మరి లేకపోతే దాన్ని గుంజుకొచ్చి ఆఫీసులో తోలకపోతే నేను ఒకరి వికెత్త పోషిగా అన్నాడు. మా దేశవంతురాల నువ్వు చేయబట్టి నా పూర్వల నోళ్ళ మన్ను పడుతుంది. మరి నల్ల బిల్లు కడతావా, నల్ల విక్కపో అన్నా బాంచను అన్నాడు. నీ మొలదారాలు మీరు ముగ్గురు ఒక్కటయ్యారు. ఎండాకాలం దినం ఏంటి వెనక్కుండే నీళ్ళు తెచ్చుకున్నా సంసారం నడుస్తుంది. హ్యాపీ కవట విక్కపోమ్మన్నా అంటే నల్లోడు వచ్చిండు నల్ల విక్కపోయిండు, డిషోడు వచ్చిండు డిష్ విక్కపోయిండు, కర్రంటోడు వచ్చిండు కర్రంట విక్కపోయిండు.
పంజే
మరి ఇప్పుడు ఈడొచ్చిండు. నేను అన్నానా? నేను జదారి.
కొడుకుళ్ళు కొడుకుళ్ళు కోడలు ఇంటి ముందటుంటే గట్ల అంటారు.
కొడుకు కూడా వచ్చారు బాబా బాబా అంటే
ఇప్పటికీ నా అవ్వగారి ఇంటికి పోతే నేనా
అనొచ్చు.
డాడీ
కొడుకు కూడా వచ్చారు.
మామయ్య మామయ్య
చల్లబడుతుంది చల్లబడుతుంది.
ఆశీర్వదించండి. ఇక ముసలోని విసుకద్దేమో, ముసలోని విసుకద్దేమో పన్నప్పుడు ఇవాళ కొడుకు
మా మామ మంచోడే బాబు.
చూడు నాకు ఇతను చూడు
ఇక తెలుస్తుంది. ముసలోని చల్లగా వర్తిల్లు బిడ్డలాల పిల్ల పాపలతో అన్నారు. ఇనురి ఎవ్వలది తప్పు ఉన్నదో ఇనురి.
మామయ్య
డాడీ
మరి ఆ కాళ్ళు మొక్కిర్రు కొడుకు కోడలు కాళ్ళు మొక్కినప్పుడు అత్తకాళ్ళు మొక్కన్నా మొక్కరు.
చల్లబడు.
ఇక గిన్నె నీకు తెలుస్తుంది నా మీద కోపం ఉన్నదా లేదా అని చెప్పు. నా అన్నగారి బిడ్డ అయితే మొక్కదా? ఎవరు లేనకకి ఒక్క పోరడు ఉట్టాక లేచిపోన్నా ఐలేతో లేచిపోదాం అంటే ఐలే లేదా?
అయ్యో
అరే రామా, నా ఐలే లేచి ఐలే మోటార్ మునిగింది. ఏం చేతునుల్లా ఏడవదునుల్లా,
ఏమి ఎత్తునుల్లో ఏడవదుల్లా,
నేను ఏమి చేతునుల్లా ఏడవదునుల్లా,
ఏమి ఎత్తునుల్లో ఏడవదుల్లా.
గిరగిర నిలబడి బయలుతున్నా గిరగిర.
దా మొక్క,
ఏందయ్యా
దాని కాలు మొక్కకు అసలే,
ఎందుకు
చక్రముయ్య అంటాను ముసలాడు వండలే.
నీకు శుభ నాదా ప్రాణేశ్వర, ఇదివరకే నేను తల్లిని దాచుకున్నా, నాకు అత్త అంటే తల్లితో సమానం, నేను కాళ్ళు మొక్కుతున్నాయ్యా.
దాని కాలు మొక్కకు అసలే నువ్వు, దాని కాలు నువ్వు మొక్కద్దు.
ఎందుకు నాదా?
అరే
అగ చూడు, నేను పరాయిదాన్నిరా, నేను పరాయిదాన్నిరా, నేను సంసారం వెళ్ళద్దా, నేను పోతోరి పోయి, నేను మా పోరి పోయి ఈ బంగుళాలు భవంతులు మేడలు విద్దలు సంపాదించలేదా?
అరే
లంచ కొడుకు ఏ మందు పెట్టిర్రో ఏ మాకు పెట్టిరో. ఓ మొగరి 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 పోతే నిలబడుతున్నా మా అప్పుడు పాడుగాను ఆయన గత దూరం ఉంటే గిట్ట దూరం ఇచ్చే దారి నేను గస్స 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 గస్స.
ఏమో గుబుతనమేందే?
ఎందుకయ్యా, ఎందుకో కాళ్ళు మొక్కకన్నా ఎందుకు?
అరే మీ తల్లి చచ్చిపోయినప్పుడు ఉన్నది అది అది లేనందుకే దాని కాలు మొక్క అది మనం.
లేదు,
అదే చూడు అనత్త చెప్పత్త చెప్పత్త కానీ అనద్దేమో.
నా తల్లి చచ్చిపోయినప్పుడు. సరే ఇట్లా అత్తమ్మ, ఆంటీ
ఆంటీ అనే కోడలను అసలుగా నమ్మరాదు కొడుకో, కొంపలు ముంచరాగా తెలియదు కొడుకో. ఇక కొత్తగా లగ్గం చేసుకున్న కోడళ్ళు అత్తలు అనుడాట. ఆంటీ ఏంటి నువ్వు అంట రూలకు రాకు ఆంటీ, నీకు గ్రీన్ సాయ చేసుకత్త ఆంటీ అని. నాలుగు ఒత్తులు అయినాక అత్తలాగం కొత్త కోడళ్ళు దొబ్బినాక ఈ అత్తకున్న కోడలకు చక్కెర కన్నో సాపత కన్నో లొల్లత్త చూసినావా? ఇక కోడళ్ళు అనుడు అట అత్తలు బర్రె మీద పెట్టి బర్రె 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 కోడి మీద పెట్టి కోడి కోడి కోడి
అత్తమ్మ, అనగల్ల ముచ్చట ఎందుకు మమ్మల్ని ఇంట్లోకి రానియ్యి, మేము ఇక్కడ ఉంటే
ఎవరిని ఇటువంటి బతుకో పోయి ఎవరు ఇంట్లో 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 దొంగను పట్టే తందుకు ఈశ్వరుని తరం కావాలట. ఇంట్లో దొంగను పట్టే తందుకు
ఏందే ఇప్పుడు? ఏంది ఇప్పుడు ఇది అన్ని వాటిని నీ మీద పెట్టుకుని పోతావా?
ఏది ఎవరు
నువ్వు సచ్చినా నీ మీద పెట్టుకుని పోతావా?
చూడు అనత్త, నేను ఒక్క పోరని రా, ఒక్క పోరడా,
ఇంత కాబా ఎందుకు చేస్తానా నువ్వు? ఇంత కాబా ఎందుకు చేస్తానా నువ్వు?
నేను ఒక్క పోరడా అని ఐదారు దిక్కుల బండి కన్నా ఇంటికి ఆగిపోరు, ఇంటికి ఆగిపోరు. ముసలాన్ని ఒకటి నవ్వుతాను. దంచు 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 దాన్ని దంచు, నాకన్నా నమ్ముతలేదా నువ్వు దంచురా.
నీ అవ్వ నువ్వు
నేను ఐదారు దిక్కుల వండి కన్నానంటే చూద్దామా? నువ్వు మాటకు నాలుగు అర్థాలు ఉంటాయిరా. నువ్వు నా కడుపులో ఉన్నప్పుడు నేను ప్రెగ్నెంట్ కాదు, ప్రెగ్నెంట్ ఎవరు నీకే చెప్పాలి.
నాకా చెప్పు, అయ్యా చెప్పు, అయ్యాక చెప్పు,
ప్రెగ్నెంట్ అయినప్పుడు నేను ఇంటికాడ నార్మల్ అయినా డెలివరీ,
ముసలోడాను నార్మల్
నార్మల్ డెలివరీ అయిందా?
ముసలోడు చెప్పు.
ముసలోని చెప్పు.
ముసలోడా కుయ్యం కుయ్యం అనుకుంటే ఆయిలేసి వచ్చిర్రా? ఆయిలేసుల వన్ననా? ఆయిలేసులు అయిందా? కాకపోయిన వాళ్ళు ఆయిలేసులో తీసుకొని దవాఖానలకు వేయర్రా? ఆ బెడ్ మీద వేసిర్రా? ఆ బెడ్ మీద అయిందా? కాకపోయిన వాళ్ళు ఆపరేషన్ థియేటర్ తీసుకుపోయారా? ఆపరేషన్ చేసిర్రా? చేసినాక 9 రోజులు ఉంచుకున్నాక 9 కుట్లు మానలే, 3 కుట్లు మాలినాయి, ఇది బొబ్బారు బుక్కినట్టు ఉన్నది, దీన్ని ఇంటికి తీసుకపోరా అని డాక్టర్ అన్నాడు. అన్న వాళ్ళ మళ్ళీ ఆఫీసులో ఆంబులెన్స్లో వండబెట్టిర్రా? ఆ నుంచి వెళ్ళి మళ్ళీ ఇంటికాడ బెడ్ మీద వండ
అత్తమ్మ, ఇప్పుడు అవన్నీ ముచ్చట్లు మాకు అద్దు, కానీ నీకేం కావాలో మమ్మల్ని ఎందుకు ఇంట్లో రానిస్తాను?
రానిస్తావా రానివా?
వరకట్నవా?
వరకట్టు ఏదే ఓ నంజుకుంటాను.
నా భార్య మీద చేయబడాలి ఏమని ఎత్త ఎత్తనా?
ఎందుకురా ఎందుకురా పెట్టిందిరా నీకు పెట్టింది.
ఏ మంత్రమేసి, ఏ మంత్రమేసి.
అత్తమ్మా, అయితే నా తండ్రి మోహనరెడ్డి రాజు అన్నాడు కదంటే, బిడ్డ ఏడాది మాసిక వెళ్ళినాక నీ యొక్క భర్తను తీసుకోనరా, వచ్చిన తర్వాత నీకు నాకు కొడుకులున్నారా ఎవరున్నారో ఆస్తి మొత్తం నాకే అప్పచెప్తాను అన్నాడు. ధనము ధనం అంటున్నావు.